హాయ్ అండి, ఈరోజైతే అట్లేదు కదండి, అట్ బెల్లపట్ల పిండి కలుపుతున్నారండి మా నాన్నగారు. ఇది పిండి ఆల్రెడీ మేము రాత్రి ఊరబెట్టుకున్నామండి. బెల్లము ఇంకా పిండి కలిపేసుకుంటున్నామండి బాగా. మీరు కూడా బెల్లపట్ల పిండి కావాలంటే రెసిపీ ఇందులోనే ఉంచండి, ఒకసారి చూసి వేసండి, చాలా బాగుంటాయండి. మా నాన్నగారు చేసినవి అంటే చాలా బాగా వస్తాయండి బెల్లపెట్లు, మెత్తగా సాఫ్ట్గా కూడా వస్తాయండి. మీలో ఎవరికైనా బెల్లపెట్లు అంటే ఇష్టం అంటే కామెంట్ చేయండి అండి, లేకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నాకు చాలా ఇష్టం అండి బెల్లపెట్లు అంటే. చూడండి, ఫస్ట్ ఆయిల్ రాసుకుంటున్నారు. బాగా రా రాసేసుకున్నాక పిండి వేసుకోండి. మేమైతే ఒక గరిటె వేసామండి. ఇందులో అయితే చాలా బాగా వస్తుందండి, రౌండ్గా వస్తుంది. ఆల్రెడీ మాకు రేకు ఉందండి, దానివల్ల మేము వేసుకుంటాం. చూసారా, ఇంకా ఉంది, మేము తిరిగేసుకుంటున్నాం. మీరు కూడా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా మేమైతే ఉపవాసం ఉంటామండి, గౌరీ అమ్మకి దండం పెట్టుకుంటామండి లాస్ట్లో. మీరు ఎవరైనా దండం పెట్టుకుంటారంటే ఒకసారి కామెంట్ చేయండి. అంతే అండి ఈరోజు వీడియో. Bye bye.